ఏ పట్టణానికి కూడా రాలే. ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు, ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు. ఇప్పుడు అలా కోరుకొని ఇవాళ ఎక్కడ చూసినా కనబడతా ఉన్నది. ప్రజలు హత్య రాజకీయాలు కోరుకోరు. జగిత్యాల ప్రజలు ముఖ్యంగా అభివృద్ధి కోరుకుంటారు కానీ హత్య రాజకీయాలు కోరుకోరు. కొందరు మాట్లాడినట్టు తలలు నరికేస్తామని చెప్పి అనడం అనేది ఏ రాజ్యాంగంలో లేదు, ఆర్టికల్ నైన్టీన్లో లేదు మాట్లాడేది. ఆర్టికల్ ట్వంటీ వన్లో జీవించాక అందరికీ ఉంటుంది. ఇక అడ్వకేట్ గారు చెప్పింది, నేను వకీలు కాకపోయినా అడ్వకేట్లతో సంబంధాలనే మాట్లాడచ్చు, కానీ అవన్నీ మాట్లాడకుండా క్లుప్తంగా చెప్తా ఉన్నా. సో అలాంటి మాటలు హింసను ప్రేరేపిస్తాయి. రేపు యువత కూడా అట్లాంటివన్నీ కూడా ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి కొన్ని విషయాల్లో జగిత్యాల ప్రజలకు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, పనులు చేయాలని చెప్పి నా భావన. పదే పదే ప్రెస్ మీట్లు కాదు, పనులు కోరుకుంటారు. అందుకని నేను ప్రెస్ మీట్లు ఎక్కువ పెడతలేను. చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక ఆడికెళ్ళి వస్తారు తండ్రి కొడుకులు ఇద్దరు, ఇక వాళ్ళంతా గొప్పలు ఎవరు లేనట్టు మాట్లాడతారు. తండ్రి ఎడికెళ్ళి వచ్చిండా నాకు తెలియదా? నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేసిన కోరుట్ల కొన్ని రోజులు కాంగ్రెస్కు తిరుగుతుండే, నా సభ్యత్వం ఉందో లేదో తెలియదు. తొంభై ఆరులో పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థికి ఆఫీస్ పెట్టి పనిచేశారు. మెట్పల్లిలో ఎవరైనా చెప్తారు. తొంభై ఏళ్ళలో తెలుగుదేశం పార్టీ జెండా మోసిండు, టికెట్ తెచ్చుకున్నారు, ఇచ్చిర్రు. తర్వాత కాంట్రాక్టర్ కావచ్చు, పైసలే కావచ్చు, ఇంకేదో ఇచ్చిర్రు, ఓడిపోయాడు. అడుగుతున్న జెండా మోసిన టికెట్లు అంటారు కదా, మాట్లాడుతున్నారు కదా. తెలుగుదేశం జెండా ఎన్నిసార్లు మోసారు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు? మాకు తెలియదా? కోరుట్ల మెట్పల్లి ప్రజలు తెలియదా? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఓడిపోయారు. తర్వాత జెడ్పీటీసీ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు వారికి ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చింది. యువతకు అక్కడ మంచిగా విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయంటే అది నక్సలైట్లు వచ్చిర్రా వీళ్ళు వేసుకున్నారో తెలియదు, కానీ హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నారు. హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకుని ఇలా డబ్బులు సంపాదించుకొని ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక మాట్లాడితే కొడుకు అయితే ఇక నా అంత ధనవంతుడు లేడంటాడు. ఓకే, ఇవాళ ధనవంతుడు అయ్యిండు కావచ్చు, ధనం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మస్తు మందిని చూసాం, పెద్ద పెద్ద గడీలు పోయినాయి, పెద్ద పెద్ద నవాబులు వేరు, పెద్ద పెద్ద సేట్లు వేరు, కిందోటి మీదకి వెళ్తాడు. అహంకారం పనికిరాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి మాట్లాడేటప్పుడు. ఇవాళ మనం చేసే పనులు జగిత్యాల ప్రజలు చూస్తున్నారు. మొన్న ఏదో ఇంగ్లీష్లో రెండు పదాలు అన్నాడు, పనికిరావు అన్నట్టు. మీరు నేను పనికొస్తానా లేదా చూస్తున్నారు కదా ప్రజలు, ఏమేమి పనులు చేస్తున్నాను. కోరుట్లో ఎన్ని పనులు చేసినావో చెప్పు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు అమ్మిర్రు, ఇప్పుడు ఆయన మూతపడ్డది ఎమ్మెల్యే అయినా. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది. మరి అదే జగిత్యాలలో ఎన్ని అభివృద్ధి పనులని ఇన్నేళ్ళు ఉన్నారు. కోరుట్ల మెట్పల్లి ఎందుకు కట్టలేదు డబుల్ బెడ్రూమ్? పెద్ద కాంట్రాక్టర్ కదా, ఎందుకు కట్టలేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఇవాళ కట్టినే ఇచ్చిండ్రు అంటారు. వాస్తవేనయ్యా, ఎస్ కాంగ్రెస్ జే కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్ కాలంలో సీనియర్ నాయకుడు వారి ఆధ్వర్యంలో స్థల సేకరణ జరిగింది. ఇక స్థల సేకరణ అక్కడ ఎందుకు పెట్టిందంటే వాళ్ళు అంటారు లక్ష రూపాయలకు కొని ఐదు లక్షలు ప్రభుత్వం దగ్గర తీసుకున్నారంటారు, రెండు లక్షలకు కొని ఐదు లక్షలు అంటారు. ఏ మొత్తానికి ఐదు లక్షల రెండు లక్షల నాలుగు ఓదార్చుకోలే. కానీ స్థల సేకరణ జరిగి నాలుగు వేల ఇండ్లు మొదలుపెట్టి ఆగిపోయింది. మరి తొమ్మిదికెళ్ళి పద్నాలుగు దాకా ప్రతిరోజు నన్ను విమర్శించే వాళ్ళని వీరిద్దరు అడుగుతారు. ఎందుకంటే వీరు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటారు, ఇక్కడ కాంగ్రెస్ అక్కడ బీఆర్ఎస్ పెట్టుకోరు. నేను అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదికెళ్ళి పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నాలుగు వేల ఇళ్లలో ఒక నాలుగు వందల ఇండ్లన్నా మనం ఎందుకు పూర్తి చేయలేదు? మీరు పూర్తి చేయకపోయేపటికే కదా. అప్పుడు నేను ఓడిపోయిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఎందుకంటే ఆ జాగా వ్యవహారం నాకు కొంత తెలుసు. రావణపేట నూకపల్లిలో నాకు సంబంధం లేదు. మొన్న కూడా ఇటిక్యాల పోతే ఆ జాగాల వేణుల కుటుంబ సభ్యులు అమెరికాకి వచ్చి మాట్లాడుతున్నారు, రెడ్డిస్ పిల్ల మా జాగ పోయింది అని. దాని విషయానికి నేను పోకుండా, వ్యక్తిగత విషయాలకు నేను పోకుండా, మరి ఎందుకు కట్టలే తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆలోచించాలి అప్పుడు. మరి ఇదే తండ్రి కొడుకులు చాలా పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ అనుభవం ఉంది, ఇప్పుడు బాగా సంపాదించారు. అంతకుముందే నాకంటే ఎక్కువ లేకుండా కానీ ఈ తరంలో సంపాదించారు. కాదనం కాలేజీలు ఉన్నాయి, కాదనం ఫామ్ హౌజులు ఉన్నాయి, కాదనం. మరి నువ్వు ఎందుకు కట్టలే కోరుట్ల మెట్పల్లి కాడ? kcr ఇచ్చినట్టు. అవును, kcr గారికి ktr గారికి మీరే ఫ్రెండ్ కదా, మీరెందుకు కట్టలే? వీళ్ళు మాట్లాడితే ఏం చెప్తామండి? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? తెలుగుదేశం తెలుగుదేశంలోకి వెళ్ళి ఇన్ని చేసుకొని ఇంజనీరింగ్ కాలేజీ అన్నీ చేసుకొని ఆర్టీసీ జోనల్ చైర్మన్ పదవి చేసుకొని టీఆర్ఎస్లోకి వచ్చారు. టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కు ఓటేస్తే kcr గారు సస్పెండ్ చేసిన విషయం అందరికీ తెలుసు కదా. మరి తండ్రిని సస్పెండ్ చేసింది కొడుకు తెలవకుండా ఉంటుందా? కొడుకు కూడా ktr గారు ఫ్రెండ్ అని చెప్తారు కదా. మీరు ఫస్ట్ చక్కగా ఉన్నాక మమ్మల్ని మాట్లాడారు. అట్లనే పక్క కూర్చున్న వాళ్ళు కూడా మరి ఎవరి నాయకత్వంలో మీరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నారు? జగిత్యాల జగిత్యాల జిల్లా కేంద్రంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందులో.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ వారంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత నుండి ఈ పార్టీ జెండా అని, ఫిరాయింపులని రకరకాలుగా మాట్లాడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై నాలుగు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మంత్రులు, సలహాదారులతో కలవడం, కలిసి జగిత్యాల ప్రాంతానికి నిధులు అధిక మొత్తం కావాలని కోరడం, వారు కూడా ప్రభుత్వంతో మంచిగా కలిసి పనిచేయాలంటే తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పడంతో వారు ఈ నేను శాల్వాతోటి సత్కరించడం, వారు కూడా నన్ను శాల్వాతోటి సత్కరించడం జరిగింది. అది మీడియాలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు రావడం, ప్రింట్ ఎలక్ట్రానిక్ సోషల్ మీడియాలో తెల్లారి పొద్దున్నే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మిగతా వారు నా మీద రకరకాలుగా మీరు అందరూ కూడా చూసిండ్రు. నా ఇంటి మీద దాడి చేయడం, అసలు నా వివరణ కూడా తీసుకోకుండా, అసలు ఒక మాట మాత్రం కూడా అడగకుండా, ఎలాంటి అథెంటిసిటీ లేని మీడియా వార్తతోటే మరో చాలా రకాలుగా నన్ను అవమానపరిచే విధంగా వ్యవహరించడం జరిగింది. అట్లనే సీనియర్ నాయకులు మనందరం తెలుసు, ఇక్కడ మాజీ మంత్రి వారు కూడా మేము మొత్తం చేరిపోయినట్టు, మొత్తం వారిని లాక్కున్నట్టు, ఆ congress party వాళ్ళ ఇంటి పార్టీ అయినట్టు చాలా గందరగోళం జరిగింది. అది మీడియా ద్వారా అందరూ చూసింది. మరి ఇవన్నిటి తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, నువ్వు కలిసినందుకు ఈ రకంగా జరిగింది, నేను నిధులు కావాలని కోరినా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానన్నమాట వాస్తవం అని చెప్పనగానే అదే నెల చివరి వారంలో ఐదు ఆరు రోజుల తర్వాత, ఎందుకంటే వారు ఢిల్లీ పోయారు. ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత అక్కడ కూడా చెప్పారు, ఢిల్లీలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నారు. ఎందుకంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం కావచ్చు, అదేవిధంగా వివిధ ప్రభుత్వ పథకాలు కూడా ప్రజలకు చేరాలి. చాలా రోజుల తర్వాత పెద్ద ఎత్తున రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఉచిత కరెంటు ఇవన్నీ రాబోతున్నాయని చెప్పి మాతో కలిసి పనిచేస్తా అన్నారని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కూడా మాట్లాడారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా మీకు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, నేను కవితమ్మ గారి ప్రోత్సాహంతో బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినా, ఓడిపోయినా, పని చేసినా, brs party నన్ను ఆదరించింది, పనులు చేసినా మళ్ళీ పనిచేయడానికి చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా జగిత్యాల ప్రజలు గమనిస్తున్నారు. మరి అదే గమనించడం కాకుండా మరి నేను అన్నమాట ప్రకారం అసంపూర్తిగా ఉన్న నూకపల్లిలోని ఇండ్లు అసలు కర్ఖానా ఘాట్కానంటే జగిత్యాల కాదు, నూకపల్లి కాదు, ఎవరు పట్టించుకోలేదు. అట్లాంటి దాన్ని జగిత్యాలలో కలపడము, దానికి తోడుగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తెచ్చి నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ వ్యవస్థ చేస్తే ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి కుటుంబాల వరకు అక్కడ ఉంటాయి. దాదాపు ఐదు వేల కుటుంబాలు పోవాలి, ఇంకా కొంత చేయాల్సింది ఉంది. మరి అదేవిధంగా జగిత్యాల పట్టణానికి సంబంధించిన నిధులు గత ప్రభుత్వంలో మంజూరు ఇచ్చారు కానీ పనులు మొదలు కాలే. కాంట్రాక్టర్లు పాత బిల్లులే రాలేదని చెప్పి మొదలుపెట్టిన సందర్భంలో మళ్ళీ కాంట్రాక్టర్లకు భరోసా ఇచ్చి నిధులు మంజూరు చేయించి నిధులు మంజూరు చేయించి కాంట్రాక్టర్ బిల్లులు ఇస్తే జగిత్యాల ఒక్క జగిత్యాల టౌన్లోనే డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, దాదాపు నలభై నుంచి యాభై కోట్లు, రాయికల్ ఒక పట్టణానికి ఒక పదమూడు కోట్లు, వివిధ గ్రామాలలో సర్పంచులు వాళ్ళందరూ చేసిన పనులు, కుల సంఘాలై, మస్జిద్లై దాదాపు ఇరవై మస్జిద్లకు ఒక కోటి రూపాయలు తీసుకొచ్చేసారు, టెంపుల్లో కూడా ఈ రకంగా ఎస్డిఎఫ్ ఇవన్నీ కూడా నిధులు తీసుకొచ్చిన తర్వాత జగిత్యాల పట్టణంలో ఇవాళ యాభై వార్డులలో ఏ వార్డుకు పోయినా పనులు జరుగుతుంది. రాయికల్ మున్సిపాలిటీ పరిధిలో చూస్తే ఎక్కడికి పోయినా పనులు జరిగినాయి, ఇంకా జరిగేటి ఉన్నాయి. ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈజీఎస్లో కావచ్చు, ఎస్సీ సప్లైన్ కావచ్చు, వివిధ మార్గాల ద్వారా దాదాపు అన్ని గ్రామాలకు కూడా నిధులు తెచ్చారు. ఓపిక బట్టి మాట్లాడాలి, ఏం జరుగుతుంది అనేది అతి నీతులు మాట్లాడదు. నన్ను ప్రశ్నించే ముందు, నన్ను అనే ముందు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ సీనియర్ నాయకులు మాట్లాడతారు, నరికేస్తాం, జెండా పట్టి ఉరికేస్తాం, ఎన్ని రోజులు తెలుగుదేశం జెండా పట్టిందని చెప్పి ఆనాడు ఎనభై మూడులో తెలుగుదేశం టికెట్ తెచ్చుకున్నది నేను అడుగుతున్నాను. ఒక బీసీ నాయకుడు రాజేశం గౌడ్ గారు పార్టీ పెట్టినాడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడై దోస్తుని పరిచయం చేస్తే అప్పటికప్పుడు తెచ్చుకున్నమాట వాస్తవం కాదా? మర్చిపోయినరా ప్రజలు? మర్చిపోతారా? పోనీ తెచ్చుకున్నారు. అందులో ఎన్టీ రామారావు దించేసి నాయన భాస్కరరావుతో కలిసి మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకున్నారు. కాంగ్రెస్ టికెట్ జెండా ఎన్ని నెలలు మూసారు? మా భూషణ వాళ్ళకి తెలియదా? గతంలో రత్నాకర్రావు గారు ఇక్కడ ఇన్ఛార్జ్, సమితి ప్రెసిడెంట్, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. చెప్పా చేయకుండా congress party చేరలేదా? రత్నాకర్రావు గారికి చెప్పే చేరిందా?
అటు ఇంకా టికెట్ తీసుకోలేదా? ఇవన్నీ జగిత్యాల ప్రజలకు తెలివై అనుకుంటారా? కానీ పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఒకసారి నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కూడా నిర్మల్ సభలో కోరింది, అంతకుముందు హుస్నాబాద్లో కోరింది. నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి రేపటి నాడు కొంతమంది జెండా మోయని వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తారు. ఆనాడు మీరు తెలుగుదేశం నుంచి రెండు వేల పద్నాలుగులో ఆరుగురికి జెండా మోయని వాళ్ళకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదా? అప్పుడు మర్చిపోయినరా? జెండా కాంగ్రెస్ జెండా మోయని వాళ్ళకు, తెలుగుదేశంలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చిండ్రా లేదా? అంటే మీరు ఇస్తే అంత కరెక్ట్, ఇంకోళ్ళు చేస్తే ఇన్కరెక్టా? మీరు చేస్తే సక్రమం, ఇంకోళ్ళు చేస్తే అక్రమం, తప్పు. మీరు చేస్తే ఒప్పు, ఇంకోళ్ళు చేస్తే తప్పు. ఇదేనా? అందుకోసం ఆ కాలంలో చాలా నిజాయితీగా ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక లెక్క. ఒక్కనాడు ఇదే సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ పాత్ర పోసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎంత లొల్లి చేసిరో అందులో ఒక పది పైసలని చేసినారే. కొన్ని బాగా పాత తెచ్చి పెడదాం. తెలుగుదేశం పార్టీలో గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో చేరి చేరినరో లేదో తెలియదు, చేరలేదు, మంత్రి పదవి ఇచ్చింది. అప్పుడు మీరు అసెంబ్లీలో ఉన్నారు, నేను ఓడిపోయాను. ఎన్నడన్నా అసెంబ్లీలో ఇంట్లో ఐదు శాతం అన్న మాట్లాడిండ్రా? మాట్లాడిందా అని అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ తీసుకుంది, బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళని తీసుకుంది. తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అవడానికి అప్పుడు వీరి మీద పోటీ పెట్టలే టీఆర్ఎస్ పార్టీ. పై లెవెల్ ఏం జరిగిందో లేదో, చంద్రశేఖర్ గౌడ్ గారిని పోటీ చేయమన్నారు, బీఫామ్ ఇవ్వలేదు, గెలిచారు. ఓకే, గెలిచి ఆ కౌన్సిల్ ఉన్నారు కాంగ్రెస్ సభ్యునిగా. మరి పోయిన టర్మ్లో కూడా ఎనభై ఎనిమిది సీట్లు టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది కాంగ్రెస్ గెలిస్తే సబితమ్మ కావచ్చు, వనమా వెంకటేశ్వరరావు కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, ఇంకా చాలామందిని టీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? అడగాల్సి అడగతుండే కదా, ఏ సబితమ్మ నువ్వు ఇంట్లో గెలిచినావు అలా మంత్రి పదవి ఎట్లా ఇచ్చినావు? కౌన్సిల్ని అడగతుండే కదా, బయట కాదు, బయట ఇంత రచ్చేందుకు కౌన్సిల్ని చట్టవిరుద్ధం కాదని అడగతుండే కదా. ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the opposition అవుతుండే, క్యాబినెట్ హోదా ఉండేది. ఈ వీళ్ళందరూ అటు పోగుట్లో లీడర్ ఆఫ్ the opposition పోయింది, ప్రతిపక్ష హోదా పోయింది. ఎట్లయితే ఇప్పుడు kcr గారికి ఉన్నదో ఆ హోదా భట్టి విక్రమార్క గారికి ఉండేది, అలాంటి హోదా పోయింది. మరి ఏమన్నా మాట్లాడిందా? ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చాలా మాట్లాడుతుంటారు కదా, అన్ని కులాల పక్షాన అన్ని వర్గాల పక్షాన మాట్లాడేది. కాబట్టి ఇలా మాట్లాడని వాళ్ళు లేకపోతే వాళ్ళ పక్కన కూర్చుని ఇప్పుడు కొత్త నాయకులు వాళ్ళు ఇప్పుడు పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు ఒప్పుకుంటున్నారు. కానీ అవన్నీ ప్రోత్సహించిన వాళ్ళు మారిన వాళ్ళతో కూర్చొని వాళ్ళు కూడా మాట్లాడితే ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడగొట్టింది, ప్రభుత్వాలని. కాబట్టి ఈ పార్టీలు మారడం, వీటి మీద ఒకదాంట్లో గెలిచి ఇంకో ప్రభుత్వంతో పనిచేస్తే ప్రశ్నించే నైతిక హక్కు అయితే లేదు. చట్టానికి ఉన్నది, ఆ చట్టానికి జవాబు చెప్తా. అది కూడా నేను ముందే చెప్పేస్తున్నా. నా విషయంలో కొందరు అంటున్నారు ఏది అనేది, నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు వేసిన పిటిషన్ స్పీకర్ పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. అది ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి, జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎన్నో విషయాల అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి అత్యధిక నిధులు ఇచ్చింది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓట్లేయమని చెప్పి ప్రజలకు చెప్తా అని చెప్పి కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.